రామజీ రామ ఓ రామ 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 రామే రామ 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 రామ. ఇయ్యా కప్పుడైనా కన్నా బిడ్డ రామ రామే. ఇయ్యా బిడ్డ ఇంద్రవ్వ రామ రామ రామ. బిడ్డ ఇంద్రవతి కనుక దేవి తన తల్లిదండ్రులు వేడికి వచ్చే వరకు ఆ తండ్రి నేపల్ల మహారాజు ఆ తల్లి సుందరదేవి కలకల కలకల కన్ని పెడతా అంటే గా బిడ్డ ఒక్క మాట అన్నది, నాయన నేపల్ల మహారాజా, ఇవాళ కనుక నేను పెళ్లి పేరుతో అత్తగారింటికి పోతాను నాయనా, రేపు రేపటికల్లా అన్న బల్లాని మహారాజు మిమ్మల్ని ఏదన్నా కొట్టి కొరత వేసేది ఉంటే, నాకు అట్టేడు పుల్లతోని మతలావు వేసేది ఉంటే అత్తగారింటికి తీసుకుపోయి మిమ్మల్ని ఆదుకుంటున్నది కాబిడ్డో. అవో తల్లిదండ్రికి ఈ మాట చెప్పిన కాబిడ్డ ఇంద్రవతి భర్త ఇంద్రసేన మహారాజు తోటి అత్తగారి పట్నమైనా.
అత్తగారి పట్నం కనుకనేమి కాబిడ్డ వచ్చిందిరా అయ్యా. అత్తగారి పట్నం లోపల సంబరంగా సంతోషంగా ఉంటాను. అక్కడ మాత్రం అనగా అటువంటి భర్త మంచిగా చూసుకుంటాడు కాబట్టి ఒక్క నెల, రెండు నెలలు, మూడు నెలలు, ఆరు నెలల కాలం అక్కడ అత్తగారింటి కాడ ఆరు నెలల కాలం అయ్యే వరకు భగవంతుడు మెచ్చి కనుకనేమి ఇంద్రవతి దేవికి సంతానం అడిగట్టిండు. అక్కడ గర్భంతో ఉన్నది ఇంద్రవతి, ఆమె సంగతి అక్కడ ఉన్నదా? ఇక్కడ బల్లాని మహారాజు రణమట రాజ్యం ఏలుతున్నాడు. రాజ్యం ఏలుతా అంటే అటువంటి కానీ ముసలోళ్ళు ఆ నేపాల రాజు సుందరదేవి మరి బిడ్డకు పెళ్లి చేసిన కాడ నుంచి వాళ్ళు రంధ్ర పడ్డారు. రంధ్ర పడితే ఈ కోడలు మాత్రం అనగా అటువంటి అయినా కానీ భాగ్యవతి పొద్దున సాయంత్రం అన్నం పట్టుకుపోయి పాతమాలు కాడ అత్తమామకు అప్పచెప్తాంది, మంచిగా సాదుకుంటాంది. ఈ రాజు బల్లాని రాజు ఏమో రాజ్యం వెళ్తాడు. రాజ్యం వెళ్తా అంటే ఎవలా నోట్లో చూసినా కానీ నేపల్ల రాజు మంచోడనే వార్తలు తాను కానీ బల్లాని రాజు మంచోడని ఎవరు అంటలేరే. అవో రాజు బల్లాని మహారాజు కచ్చరికా నుంచి భవనాల బేటీకి రానే వచ్చేనా, ఇక భవనాల బేటీకి రానే వచ్చేనా, పేరు పెట్టి భార్యనైతేనా, ఇక ప్రేమతోటి తానే పిలిచేనా, అయ్యో బామారో భాగ్యవతమ్మ ఒక్క మాట నీకు చెప్పుతున్నా, బామా భాగ్యవతి,
అయ్యా
మా చెల్లె పెళ్ళైన కాడ నుంచి నువ్వే మా అబ్బాయికి మాత్రం మన సర్ది పట్టుకుపోయి అన్నం పెట్టేస్తాను.
పెడతానయ్యా.
మా అవ్వకు మా నాయనకు ఎటువంటి అన్నం పెట్టేస్తానవే?
అరే ఎటువంటి అన్నం అంటే నువ్వు నాకు చెప్పాలి నాన్న అయ్యా. తెల్లారు లేసుడితోటే మంచిగా ఉడుకుడుకు అన్నం పట్టుకొని పప్పుచారు పట్టుకొని తీసుకుపోయి మీ అవ్వయ్యరాలు పెట్టి వస్తానయ్యా.
ఉడుకుడుకు అన్నము
ఆ.
మంచి మంచి అన్నం పట్టుకుపోయి పెట్టేస్తాను. మామా భాగ్యవతి, ఈ రోజు నుండి
ఆ. ఆ.
ఈ రోజు నుండి కనుక మా తల్లిదండ్రికి పాసిపోయిన అన్నం పెట్టాలి బామా. పొద్దుటన్న మాపన పెట్టాలి, మాపటన్న పొద్దున పెట్టాలి, ఈగలు పడ్డ గజ్జి దోమలు పడ్డ తొక్కు పెట్టాలి మామ. అసలు అన్నం పెట్టాలి.
అయ్యా మరి వాళ్ళ కడుపులో పుట్టిన కొడుకు గటువంటి అన్నం పెట్టు అంటాను. వాళ్ళు విధి విధి పెద్ద మనుషులు అయ్యా. ఇక బతికిన రోజులు వాళ్ళు బతుకుతారా?
ఈ లొల్లి మొత్తం యూట్యూబ్లో వస్తుంది దేశం అంతటా.
డెబ్బై ఏళ్ళకి ఎత్తు అయిపోయారు, ఎనభై ఏళ్ళకి సచ్చు అయిపోయారు. ఎందుకొరకు అంటే మరి ఇప్పుడు పాసిపోయిన అన్నం మీ అవ్వయ్యరాజు పెట్టేది ఉంటే రేపు రేపటికల్లా డబ్బున మనకు ఒక కొడుకు పుట్టేది ఉంటే ఆ కొడుకు ఇంత ఇంత పెద్దోడైనాక మరి ఇంత ఇంత పెద్దోడైనాక
బెంగాలీ బెంగాలీ లింగారెడ్డి, సత్యనారాయణ మనవడు రామచంద్రారెడ్డి, సత్యనారాయణ కొడుకు రామచంద్రారెడ్డి.
చనిపోయింది చనిపోయింది ఎవరు పట్టుకపోయి మా అవ్వయ్యకు పెట్టుమని నేను అన్నా.
అయ్యా మరి ఇవాళ పడుసు పెడుసు ఇలా ఉడుకు రక్తం మీద ఉన్న వాటికి అటువంటి అన్నం పెట్టమని నువ్వు అంటాను. రేపు రేపటికల్లా మనకొక్క కొడుకు పుట్టేది ఉంటే ఆ కొడుకు ఇంత ఇంత పెద్దవాడైనాక ఊరిలో మన పదివారు కళ్ళు చూసి ఏమంటారు?
ఈ లొల్లి పెట్టడంలో తీస్తే మంచిగా ఉంటుంది, అందరు కనిపిస్తుంది దేశం అంతటా.
అయ్యో కొడుకా, మీ తా మీ తండ్రి బల్లాని మహారాజు, మీ తాత నేపల్లా మహారాజు, మీ అమ్మ సుందరిదేవికి పాసిపోయిన అన్నం పెట్టిండు, ఈగల పడ్డ గంజి పోసిండు, దోమల తొక్కు పెట్టిండంటే చాలని కథాలు మన కొడుకు కూడా గడవంటి అన్నం పెడతాడు నాదో వద్దు అంటానయ్యా. వాడు అట్లా పెట్ట అట్లా పెట్టండి అయ్యా పాసిపోయిన అన్నం.
మామ పొద్దుటన్న మాపన పెట్టమంటే మన కొడుకు పుట్టాడంటే మన కొడుకు కూడా గట్టిగా పెడతాడంటున్నాం. మామ నిజమే, నువ్వు అన్న ముచ్చట. మన కొడుకు పుట్టినాడు మన కొడుకు కూడా నా లెక్కనే పాసిపోయిన మా మనకు కూడా పెడతాడు. అదే కొడుకు పుట్టక బిడ్డ పుట్టేది ఉంటే బిడ్డ పుట్టి పెరిగి పెద్ద పెరిగి పెళ్లికి ఎదిగే వరకు మరి అటువంటి మాత్రం అనగా మా చెల్లెకు మా నాయన వరకట్నం ఏర్పాటిచ్చిండు.
ఏడు దక్కల బంగారం, ఏడు దక్కల ఎండి, ఏడు దక్కల ఇత్తడి ఎదుర్కోళ్ళ కాడికి ఏడు లక్షల రూపాయలు పోసిండు.
దినదిన వరకట్నాలు పెరుగుతాన్నాయా దిగుతున్నాయా?
పెరుగుతానే అయ్యా.
పెరుగుతున్నాయి. మన బిడ్డ పెరిగే వరకు పద్నాలుగు లక్షల బంగారం అయింది, పద్నాలుగు లక్షల్లో ఎండ అయింది, పద్నాలుగు లక్షల రూపాయలు అవుతాయి, పద్నాలుగు లక్షల రూపాయలు అవుతాయి.
అయితే
మరి అటువంటి మాత్రం అనగా పద్నాలుగు లక్షల రూపాయలు అవుతాయి. అంటే ఊకే మాట్లాడితే ఫెయిల్ అవుతారు, అద్దు. పద్నాలుగు లక్షల రూపాయలు అవుతాయి.
నువ్వు చెప్పే చెప్పకుంటే ఫెయిల్ అవుతారా? ఎవరు చెప్పు, ఈ నలుగురికే చెప్తా అంటే ఈడ కూర్చుంటే ఎవడు ఉంటాడు? ఈడ ఎవడు కూర్చోడు? నలుగురికే కదా నువ్వు కథ చెప్పేది.
మనకే మరి చెప్పేదా మనకి.
ఊపి ఉంటే ఎవరైనా ఉంటారు. నువ్వు అంతా చెప్తాడు.
ఏయ్
మంచిగా కష్టానికి వచ్చే వరకే పుల్లలు పెడతారు.
లేపాలే కథలు. మధ్య మధ్య జోకులు ఉండాలి అంతా.
మంచిగా కథ అయ్యే వరకే.
పొద్దుటన్న మామన మామడన్న పొద్దున పట్టుకొని పో బామా.
ఆగో భర్త బల్లాని మహారాజుకి ఈ మాట చెప్పినప్పుడు ఆగో కోడలు భాగ్యవతి అనుకున్నది, కొనుక్కొచ్చిన కోడలు దాన్ని తొడిగితే కాలుకుండాలి, ఇడితే పంచకుండాలి. నేను కడుపులో పుట్టిన కొడుకు బల్లాని మహారాజు పాసిపోయిన అన్నం పెట్టమంటాడు, ఈగిల పట్ట గంజి పోయమంటున్నాడా. ఆగో రోజు ఉడుకన్నం కొంట పోయే కోడలు ఆనాడు తినమందు పాసిపోయిన అన్నం పట్టుకున్నది, ఈగిల పట్ట గంజి పట్టుకొని అత్తమా మాలు బయలుదేరింది భాగ్యవతి. పుట్టెడు కష్టం చేసిన గాని ఓ రైతన్నా, పట్టేడన్నం కరువైన అదేనా రైతన్నా. చిరచల పుట్టెడు కష్టం చేసిన గాని ఓ రైతన్నా, పట్టేడన్నం కరువైన అదేనా రైతన్నా. అడిగేదో పశువులు వాయే ఓ రైతన్నా, ఆలి మెడలా తాలే వాయనా రైతన్నా. మట్టి తల్లిని నమ్ముకున్న వట్టి బిడ్డ వేరన్నా, మట్టి తల్లి నమ్ముకున్న వట్టి బిడ్డ వేరన్నా. ఈ పల్లె తల్లిని విడిచిపెట్ట పానమప్పదేరన్నా. ఈ కడుపు మాడుతున్నా గాని ఓ రైతన్నా, కన్నీళ్ళనే మింగుతావేనా రైతన్నా. ఏదో పుట్టెడు కష్టం చేసిన గాని ఓ రైతన్నా, పట్టేడన్నవు కరువైనాదే నా రైతన్నా. కుండాలోన పువ్వా నీదే, కులికేటోళ్ళ ఉలుకు నీదే, ఏసీలోన గాలి నీదే, తిరుగుతున్న కారు నీదే. ఏసీ కారుకున్న విలువ ఓ రైతన్నా, ఈ చెమట చుక్కలకెందుకు లేదే నా రైతన్నా. అయ్యో పుట్టెడు కష్టం చేసిన గాని ఓ రైతన్నా, పట్టేడన్నవు కరువైనది నా రైతన్నా.
వడ్ల రాసులు చూసిపోయి మురిసిపోతావేరన్నా,
వడ్డరాజులు చూసిపోయి మురిసిపోతావేరన్నా,
నా వడ్ల రాసులు చూసిపోయి మురిసిపోతావేరన్నా,
వడ్డరాజులు చూసిపోయి మురిసిపోతావేరన్నా,
వడ్డీ లెక్క చేసే వరకు వట్టి చేతులేరన్నా,
వడ్డీ లెక్క చేసే వరకు వడ్డీ చేతులేరన్నా,
రాజుల బువ్వ తింటావా అనుకుంటే రైతన్నా, తాలు బువ్వ కరువైనాదే నా రైతన్నా.
రాజుల పువ్వ తింటావా అనుకుంటే రైతన్నా, నాలుగు పువ్వ కరవైన అదేనా రైతన్నా.
కోడలు భాగ్యవతి కనుక పాసిపోయిన అన్నం పట్టుకున్నది. ఈగల పడ్డ గంజి పట్టుకొని దోమల తొక్కు పట్టుకొని అగో రాను రాను పాతమాలు ఏరు ఎర వచ్చింది. అత్తమామ మాలు ఏర వచ్చింది కోడలు. మామ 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 నేపల్ల రాజా ఓ మామ.
మరి కోడల భాగ్యవతి వచ్చి మావా నేపాల రాజా అత్త సుందరదేవి సర్ది పట్టుకొచ్చి ఉన్నది. ఈ భార్య భర్తలు మాత్రం మంచాల కింద లేచి అందరు కోడల దగ్గరికి వచ్చింది. కోడల చేతులు సర్ది తీసుకొని సర్ది తింటామని భార్య భర్తలు ఇద్దరు ఆ సర్ది ముడిపి అన్నం లోపల చేయి పెడితే పాసిపోయిన అన్నం కాబట్టి చేయి పండు తాడకలు తాగుతుందే. ఓ కోడల భాగ్యవ్వా, నీకేం ప్రాభవం చేసిన బిడ్డని తల్లటువంటి వన్నం తన్నటువంటి వన్నమమ్మ. ఈ పాసిపోయిన అన్న మాకెట్ల తెచ్చివే బిడ్డ. కోడల భాగ్యవా, నా కొడుకు మళ్ళా నాది కచ్చిన కాడు ఇంటికి వచ్చినాక కొడక కొడక భాగ్యం అది పాసిపోయిన అన్నం తెచ్చిందని నా కొడుకుతో ఒక మాట చెప్పి నిన్ను బేసరగా దెబ్బలు కొట్టిందా బిడ్డ.
మావయ్య మామా మీరు ఎంత ఎడ్డోళ్ళు ఎంత పిచ్చోళ్ళు అయ్యా.
ఎందుకు బిడ్డ?
మరి పాసిపోయిన అన్నం పెట్టిందని మీ కొడుకు బల్లాని రాజు చెప్పి నన్ను బేతర దెబ్బలు కొడిస్తామంటారు. ఇటువంటి అన్నం పెట్టుమన్నదే మీ కొడుకు బల్లాని మహారాజు. పెట్టాను నేనంటే అక్కడ కొత్త మాల లోపల ఇరుమూరు దెబ్బలు కొడతాను. అక్కడ మీ కొడుకు బాధకేగుతున్నా, ఇక్కడ మీ బాధకేగుతున్నా మామయ్యా.
కోడల భాగ్యవతి చూడు గిటవంటి మాటలు అన్నాక రాజు నేపాల రాజు సుందరి దాలుగుండ దాలు అన్నదే అమ్మా. అయ్యో కొడక బల్లాని రాజా, నీ తోడ పుట్టిన చెల్లెకి ఇంత కట్నం ఇచ్చి పెళ్లి చేసినావని మా మీద పగబట్టి పాసిపోయానన్న మా మీద కూడా కానీ బామా సుందరి అయ్యో బామా సుందరి ఓ బామో అన్నం దానమ్మ ఎత్తాన భార్య ఏ అన్నం ఎక్కడ వాయనమ్మా ఓ బామా, ఈ బట్టలు దానమ్ము ఎత్తే ఓ బామా,
ఓ బావా
మనకు బట్టల కరవాయనమ్మా నా భార్య,
బట్టల
ఈ అన్నము పాడవాడా ఓ బామా, ఈ పాసి అన్నం మనం ఎట్లా తిందామని పాసి అన్నాన్ని మారి కింద వారెత్తాను అవ్వా.
రాజు
ఈ అట్ల కొన్ని రోజులన్నా కలవచ్చి అన్నము తినా పోరే వరారంగా
పది మందిలో పిలుద్దాం, పది మందిలో పిలిచి
గానాడు మాత్రం అనగా అన్నం తింటే రోజు కోళ్ళ భాగ్యవతి పాసిపోయినా అన్నం ఎత్తాంది అవ్వా.
పది మందిలోకి పిలిచి
అప్పుడు రాజు మాత్రం నేపాల రాజు అన్నాడు, బామా సుందరిదేవి, మన కొడుకు రోజు పాసిపోయిన అన్నం పంపుతాను, రేపు పొద్దుగాల మన కొడుకు బల్లాని రాజును పది మందిలో పిలిచి మా కొడుకు బల్లాని రాజు ఈ పాసిపోయిన అన్నం పెడతాడని పది మంది ముందట ఇది కాదు బుద్ధి కదా అని చెప్పిద్దాం, గది కాదు బుద్ధి ఇదని చెప్పిద్దామే బామా.
బామా నాదనా ప్రాణ వల్లభా ఓ నాదా, ఇవాళ మన కొడుకు మనకు పాసిపోయిన అన్నం పెడతాడు, ఈగలు పడ్డ గంజి దోమలు పడ్డ తొక్కు దొరింపు ఎత్తాడని కచ్చిరికాడి వినిపించి పది మంది లోపల పది మంది లోపల మన కొడుకు బ్రతుకు పలసతనం ఎత్తే, ముగ్గురు లోపల మన బ్రతుకు మన కొడుకు బ్రతుకు ముచ్చట్ల పాలు ఎత్తే, నలుగురు లోపల నవ్వుళ్ళ పాలు ఎత్తే మన కొడుకు మూరెడు తాడే అంటాడు, మూతడు మందే అంటాడు, నా అవ్వయ్య రాలు నన్ను బదనాము చేసిర్రని విషం ముచ్చుకొని ప్రాణం వదిలితే మనం బ్రతికెందుకయ్యా? ఇన్ని రోజులు బట్టి మన కొడుకును సాదుకున్నాం, సాదుకున్నా ఆ కొడుకును చంపుకుంటామా అయ్యా? మనం బ్రతికిన రోజులు బతుకుతామా? స్వర్గానికి తంతెలు కడతామా? వెయ్యేళ్ళున్న ఏరు తప్పది, నూరేళ్ళున్న సావు తప్పది. అయ్యా గురిగిల ఆయుష్ పోసుకొని గుంద గట్టేసుకొని వచ్చినామా? ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి మన ప్రాణం పోవాల్సిందే. మనల్ని ఊరు రమ్మంటుంది, కాడు రమ్మంటుంది. ఇవాళ ఇంట్లో రేపు తెల్లారితే మంచి అన్నట్టు మన బ్రతుకులు అయినాయి. మనం చచ్చేటోళ్ళం చచ్చిపోక మన కొడుకును బదనాము చేసి చచ్చిపోతే రేపు రేపటి కల్లా పది మంది లోపల తలెత్తుకుని ఎట్లా తిరుగుతాడు మన కొడుకు? అందుకొరకే అన్నరే మరి ఏనాడు గనక మన కొడుకు బ్రతుకు ఆగం చెయ్యొద్దు. మన కంట్లో పొడుచుకుంటే మన కన్నే గుడ్డి అవుతుంది, మన కడుపు చింపుకుంటే మన కాళ్ళ మీదన పడుతుందే నాదో. వద్దు వద్దు నాదా, ఓ నా నేపాల రాజా అని వాళ్ళ మనసుల వద్ద రంది వాళ్ళ మనసుల్ని పెట్టుకున్నారు. రోజుకింత రోజుకింత మరి ఏనాడు గనక మా ఇద్దరు భార్య భర్తలు నేపాల మారా సుందరదేవి పచ్చిగోడకు రౌతేసినట్టు, దీపంతల సమరోలు గుంజుకపోయినట్టు, కందికట్టెకు పిప్పి తగిలినట్టు దినమింత దినమింత కూడిగ్గ పట్టి మంచం తలుగుడైతే అవ్వా. నలభై ఒక్క రోజు గడుతున్నదమ్మా ఓ తల్లులారా. నలభై ఒక్క రోజు నాడు కోడలు మళ్ళా ఎది విధంగా పాసిపోయిన అన్నం ఈగలు పడ్డ గంజి దోమలు పడ్డ తొక్కు పట్టుకొని అత్తమామ దగ్గరికి వచ్చింది. గానాడు గా కోడలు ముఖం చూసిన గా ఇద్దరాలు మొగలు, ఓ బిడ్డ మా బిడ్డ మాకెక్కువ రాలేదు, నువ్వు మాకు తక్కువ రాలేదని కన్న బిడ్డోలే మేము చూసుకున్నాము. ఇవాళ మాదొక్క మనవి బిడ్డ, ప్రాణం పోయే తుదకచ్చినము. ఇవాళ రేపు మా ప్రాణం పోతుంది బిడ్డ, ప్రాణం పోయే ముందన్నా మాకు కమలమంతా అన్నం పెట్టి మంచి మెతుకులు పెట్టి మాకు పప్పుచారు వేసుకోరచ్చి మంచి మెతుకులతోటి మాకన్నం పెడితే మా కోడలు మాకన్నం పెట్టిందన్న తృప్తిగా మా ప్రాణాలు వదులుతామే బిడ్డో అని ఇట్లా రెండు చేతులు జోడించి దండం పెట్టిండ్రయ్యా ఓ కోడల భాగ్యవతి.
ఆ ఓ అత్త మామగారికి పదేళ్ళ పబ్బతి పెట్టినప్పుడు ఆ కోడలు భాగ్యవతికి జాలుగుండే జల్లు అన్నది. అవ్వా మీరు బాధపడకుర్రవ్వా, ఇవాళ మీ కొడుకు ఏమిటి మీకు ఇన్ని కష్టాలు వస్తాయి. అవ్వ మీ కొడుకు ఇటువంటి అన్నం పెట్టు అన్నాడు కానీ మరి ఒక్కనాడన్నా నా భర్త చూసినోడు కాలేదు. మరి పాసిపేరు అన్నం పెట్టు అన్నాడు కానీ ఒక్కనాడ చూసిండు ఆ పాడుకోవాడు, వాడు చూస్తేనే చూస్తలేడే. ఇలా అత్తమాని దూరం కొట్టుకో అన్న అని ఏడు సేటి అత్తమాన పోకుండా పెట్టింది. అవ్వ మీరు బాధపడకుర్రి. మళ్ళా కొత్త మాలు పోయి మీకు ఉడుకన్నం పట్టుకొస్తానన్నది. ఇక కొత్త మాలు ఏర వచ్చనే అమ్మా మాయమ్మ. అగో తనాదారు కనుకనే భర్త బల్లాని మహారాజు రాకముందుకు ఉడుకన్న వండుకొని పోయినా అత్తమా పెట్టి వత్తనా అని. అగో ఉడుకన్న వండుకున్నది కోడలు, పప్పుచారు వేసుకున్నది. రమణ చందనాలో ఎన్నెల రాజ్యానికి వందనాలో ఎన్నెల, రమణ చందనాలో ఎన్నెల రాజ్యానికి వందనాలో ఎన్నెల.
కోడాలు భాగ్యవతి ఇయ్య ఉడకన్నం పట్టుకొని పప్పు చారు చేసుకొని ఇయ్య వాడాల పొంటినేమో మేడాల పొంటినేమో పాతమాలు బయటికి వెన్నెలా కోడాలు వస్తాయి వెన్నెలో వెన్నెలా. పాతమాలు బయటికి కోడాలు వస్తాయి.
వెన్నెలా బల్లాని మహారాజు వెన్నెలో వెన్నెలా. నలభై ఒక్క రోజు అవుతుంది. మా అవ్వయ్య కనుకనే పాసిపోయిన అన్నం పెట్టు అని నా భార్యతోటి చెప్పిన, మరి అది పెడతాందా పెడతలేదా? ఒకవేళ పెడితే ఆ అన్నం తిని మా అవ్వయ్య గిన్ని రోజులు ఎట్లా బతుకుతాండ్రు? మా చెల్లె పెళ్లి ముందట పాతింటికి నుంచి వచ్చిన ఇవాళ పోయి మా అవ్వయ్య పరిస్థితి ఎట్లున్నదో నేనే చూస్తాను అనుకున్నాడు. ధనాదాలు కనుక ఏమి రాజు బల్లాని రాజు పాదమాలు వేడికద్దా ఉన్నాడు. మరి అటువంటి పాతమాలు పెద్దర్వా వేడికి భాగ్యవతి గప్పుడే అచ్చుడైతాంది. బల్లాని రాజు
అమ్మాయి బాధ్యలే అయ్యో ఈ బాధ్యలే ఏందయ్యో గిడ తెలిసినవేంది?
నెరచడానికి నేను దేవుణ్ణి అనే
ఓ దేవుడు ఎక్కడయ్యా, దేవుని మీద మన్ను అయ్యా. నువ్వే దేవునివి అనుకోవాలి, నువ్వే కొమురెల్లి మల్లన్న అనుకోవాలి. ఒక మిసాలే లేవు నా అయ్యకు.
అంటే మీసాలుంటే కోరేది లెక్కనే ఉందనా?
ఆ గట్టే ఉంటూ నువ్వు కొండగట్టు అంజనం అనుకోవాలి, ఒక తోకే లేదు నీకు అంతే.
నేనా
మొన్న మక్క పేరట్ల వాడి కంకులు కంకుతా అంటే గొడ్డలు అందుకొని నరికిర్రు.
నీ బాంచను నీ బాంచను ఏంది గిడి గిడికచ్చేమేంది?
పోకనా?
నీ ఉడకన ఉడకన లేకుండా అయిపో నీ బాంచను.
బాగి, ఓ బాగి,
అయ్యో లంచ కొడుకు పాసిపోయాను పెట్టుకోనే నేను ఉడకన పడకత్తి.
అలా కొత్త రోజు ఇదే పెడతారు.
బాగి,
ఆ రోజుకి ఇదే పెడతాను అనుకుంటాను అనుకుంటాడు ఇక.
ఓ బాగి, ఏమో బాగా బద భయపడతాను, గదగదుగుతాను ఎందుకే?
భయం అంటే నా భయం నాకున్నది, ఏం చెప్పాలమ్మా?
నువ్వు ఎందుకు భయపడుతున్నావు నేను చెప్తా.
చూసిందా ఏంది?
నేను ఎందుకు భయపడుతున్నావు చెప్పన్నా?
కొంచెం ఆగరాదురా ముచ్చటని.
ఆగరు ఆగరు అయిపోయింది టైమే దాటిపోయింది. కానీ ఈ టైము ఇప్పుడు రెండు అవుతుంది. రెండు గంటలకు అన్నం పట్టుకొస్తే ముసలోళ్ళు ఎప్పుడు తింటారు, వాళ్ళ పెద్ద మనిషి పానాలకు ఎప్పుడు అరుగుతుంది అని నువ్వు మాత్రం అనగా భయపడుతున్నావు కదా.
ఆ నిజమేనయ్యా అబ్బా, నీ పాంచనైతు నువ్వు పుట్టే నేర్చినావో పుట్టకనే నేర్చినావో కానీ నీ తెలివికే మొక్కాలే, నీ జ్ఞానానికే మొక్కాలే, నీ ముడ్డికే మొక్కాలే పాంచన.
సరే మొక్కుదు. కానీ ఈ పాసిపోయిన అన్నం అంటే ఇదివరకు నేను చూడలే. ఎందుకంటే మా అవ్వ ఒక్క కొడుకే మొదలని చెప్పి నాకు మంచిగా అన్నం పెట్టి మంచిగా అరుచుకున్నది, నన్ను పెంపుతార్థం చేసుకున్నది. మరి అటువంటి నిన్ను చేసుకున్నాం కానీ నువ్వు కూడా ఎప్పుడు సరే అన్నం కూడా పెట్టలే. ఈ పాసిపోయిన అన్నం ఎట్లుంటుందో ఒకసారి.